హాయ్, హలో, నమస్తే. వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to my channel food news. Today food న్యూస్లో చెప్పాను కదండి, నిన్న మొత్తం వీక్లీ మొత్తం వెజ్జే పెడతానని. పిల్లలకి కొంచెం హెల్త్ బాగాలేదు, సో అందుకే ఎన్వి స్కిప్ చేసేసి ఓన్లీ వెజ్జే ప్రిపేర్ చేస్తున్నాను, అవి విత్ గ్రీన్ వెజిటేబుల్స్తో. ఈరోజు పప్పు చుక్కకూర విత్ బాయిల్డ్ ఎగ్స్ ఫ్రై చేసుకుందామండి. చాలా చాలా the best combination అంటే అదే, అంత బాగుంటుంది. ముందుగా చూస్తున్నారు కదా, పప్పు చుక్కకూర బాగా క్లీన్ చేసేసుకొని tomatoes, green chilli, curry leaves, కారం, సాల్ట్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు.
ఉప్పు
నేనైతే ఇప్పుడు వేయను.
లేకపోతే లేదు.
పసుపు వేసేసి టూ విజిల్స్ పెట్ నాకు టూ విజిల్స్కి కుక్ అయిపోయింది బాగాను.
ఉప్పు వేసే.
ఇలా బాగా కొంచెం కుక్ అయిన తర్వాత కొంచెం ఇలాగ మొత్తం స్మాష్ చేసేకండి. పప్పు తింటూ ఉంటే ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసేసుకొని పక్కా పోపు పెట్టేసుకుందాం. యాజ్ యూజువల్ అందరికీ పోపు ఎలా పెట్టుకోవాలో తెలుసు కాబట్టి సో నేను ఆ వీడియోని కంప్లీట్గా ఒకటి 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 వేసి చూపెట్టలేకపోయాను, అందరికీ తెలుసు కాబట్టి.
బాగుందక్క.
సో అంతా అయిపోయిన తర్వాత బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గ్రీన్ చిల్లీ ఎక్కువగా వేయడం వల్ల నేను డ్రై చిల్లీ స్కిప్ చేసేసాను. సో అందుకని గ్రీన్ చిల్లీ డ్రై చిల్లీ వేయలేదు. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో పప్పులో వేసేసుకుందాం. పప్పు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని దాన్ని కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చి వాసన పోకుండా పోవడం కోసమని నేను కొంచెం పలుచగానే పెట్టుకుంటాను. పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుంది, పైగా స్టిక్కీ స్టిక్కీగా అయిపోకుండా ఉండడం కోసమని కొంచెం పలుచగానే పెట్టుకుంటాను. పప్పు చుక్కకూర పప్పు రెసిపీ ఏది చేసినా కొంచెం పలుచగానే పెట్టుకుంటాను.
ఇంకా చాలా వేసుకుంటే బాగుంటుంది.
ఇలా అయిపోయిన తర్వాత ఫినిష్, చాలా బాగా అయిపోయిందండి. అరోమా చాలా చాలా బాగుంది. విజిల్స్ వస్తున్నప్పుడే ఆ స్మెల్లింగ్ అనేది సూపర్గా ఉంది. అప్పుడే అన్నం వేసుకొని తినేయాలనిపించేసింది. అండ్ ఎగ్స్ బాయిల్ చేసేసుకొని దానికి కొంచెం కారం, పసుపు, సాల్ట్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసేసుకోవాలి. ఆ వీడియో ఎందుకు చూపెట్టలేదంటే ఎగ్స్ కొంచెం తుల్లిపోతున్నాయి సాల్ట్ వేయడం వల్ల.
సరే.
సో అందుకే నేను ఫ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ ఎగ్ ఫ్రై with పప్పు చుక్కకూర కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఒక హాఫ్ బయట ఎగ్ తీసేసుకొని కొంచెం పప్పు వేసుకొని ఒక కొంచెం పెద్ద సైజు ముద్ద తీసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. Have a nice.